Welcome to D S C point. So friends, మనం ఈ వీడియోలోన మ్యాథ్స్ మెథడాలజీ నుంచి బిట్స్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. ఒక ముగ్గురు గణిత శాస్త్రవేత్తల గురించి బిట్స్ అయితే ప్రిపేర్ చేశాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారనేసి నేను ఆశిస్తున్నాను. సో ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఆర్యభట్ట ఫస్ట్ వచ్చి మనకు ఆర్యభట్ట ఉన్నాడు. ఓకే, ఆర్యభట్ట భారతీయ గణిత ఖగోళ శాస్త్రవేత్త. సో ఆ ఆర్యభట్ట తర్వాత అలాగా బ్రహ్మగుప్తుడు, అలాగే భాస్కరాచార్యుడు, సో ఫెర్మా, సో వాళ్ళందరూ వస్తారనమాట. సో ఖచ్చితంగా వీటి నుంచి అయితే ఖచ్చితంగా బిట్ అయితే వస్తుంది, ఇది మాత్రం పక్కాగా రాసి పెట్టుకోండి. సో మొదటి ప్రశ్న, ఆర్యభట్ట ఎప్పుడు జన్మించాడు? ఆర్యభట్ట ఎప్పుడు జన్మించాడు? సరైన సమాధానం క్రీస్తు శకం ప నాలుగు వందల డెబ్బై ఆరు March twenty first. Okay, March twenty first. Next, Aryabhata జన్మస్థలం ఏది? ఎక్కడ? పాటలీపుత్రం. ఆర్యభట్ట ఎక్కడ విద్యాభ్యాసం చేశాడు? ఆర్యభట్ట ఎక్కడ విద్యాభ్యాసం చేశాడు అనగా నలంద తక్షశిల. ఓకే, నలంద విశ్వవిద్యాలయం. నెక్స్ట్, ఆర్యభట్ట తన ప్రసిద్ధ గ్రంథాన్ని ఎన్నేళ్ల వయసులో రచించాడు? ఎన్నేళ్ల వయసులో రచించాడు అనగా ఇరవై మూడు సంవత్సరాలు. నెక్స్ట్, ఆర్యభట్ట గ్రంథం పేరు? ఆర్యభట్ట గ్రంథం పేరు ఆర్యభట్టీయం. ఆర్యభట్టీయంలో మొత్తం ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? ఓకే, ఎన్ని శ్లోకాలు ఉన్నాయనగా వన్ ట్వంటీ వన్. ఓకే, నూట ఇరవై ఒకటి. నెక్స్ట్, ఆర్యభట్టీయం ఎన్ని పాదాలుగా విభజించబడింది? ఆర్యభట్టీయం ఎన్ని పాదాలుగా విభజించబడింది అనగా నాలుగు పాదాలు. ఆర్యభట్టీయం నాలుగు పాదాలు పేర్లు ఏవి? గీతికాపాదం, గణితాపాదం, కాలక్రియాపాదం, గోళపాదం. సో ఇది వరుస క్రమం కూడా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి కనుక వరుస క్రమంలోనే మనం నేర్చుకోవాలి. ఆప్షన్ ఏ సరైన సమాధానం. దశగీతికా సూత్రం అని ఎందుకు పిలుస్తారు? దశగీతికా సూత్రం అని ఎందుకు పిలుస్తారు అనగా పది శ్లోకాలు ఉండడం వల్ల దానికి ఆ పేరు పిలవడం జరుగుతుంది. నెక్స్ట్, ఆర్యభట్టీయంలో గోళపాదం ఎన్ని శ్లోకాలు కలిగి ఉంది? ఆర్యభట్టీయంలో గోళపాదం ఎన్ని శ్లోకాలు కలిగి ఉంది? యాభై. ఓకే, యాభై శ్లోకాలు కలిగి ఉన్నాయి. నెక్స్ట్, పై విలువను మొదటిసారిగా ఎవరు three point one four one six అని తెలిపారు? ఎవరు? ఆర్యభట్ట. నెక్స్ట్, భూమి గోళాకారంలో ఉంటుందని, తన అక్షం మీద తిరుగుతూ సూర్యుని చుట్టూ ప్రభి పరిభ్రమిస్తుందని మొదటిసారిగా ఎవరు చెప్పారు? ఆర్యభట్ట చెప్పడం జరిగింది. కుట్టుక పద్ధతి ఎవరు ప్రతిపాదించారు? పల్వరైజర్. ఓకే, కుట్టుక పద్ధతి అనగా ఆర్యభట్ట.
కుట్టుక పద్ధతి నేటి కంప్యూటర్ అల్గారిథంలకు ఎలా ఉపయోగపడుతుంది? ఓకే, చాలా అనువైనదిగా పరిశోధనలుగా నిరూపించాయి. భారతదేశంలో మొదటి కృత్రిమ ఉపగ్రహం పేరు ఏమిటి? ఎప్పుడు ప్రయోగించారు? ఇది అంటే ఆర్యభట్ట, ఏప్రిల్ పంతొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఐదు సంవత్సరంలోను. రెండు రూపాయల భారతీయ నోటు మీద ఏమి ముద్రితమై ఉంటుంది? ఏమి? ఆర్యభట్ట ఉపగ్రహ ఛాయాచిత్రం. ఆర్యభట్టకు గుప్తరాజు ఎవరు సత్కరించాడు? ఎవరు అనగా బుద్ధగుప్తుడు. నెక్స్ట్, ఆర్యభట్టీయం అరబ్బీ భాషలో ఏ పేరుతో అనువాదమైంది? ఓకే, ఆర్యభట్టీయం అరబ్బీ భాషలో ఏ పేరుతో అనువాదమైంది? అబ్జా బహారీ. అబ్జా బహారీ. నెక్స్ట్, ఆర్యభట్ట పదిహేను వందల పదిహేను వందవ జయంతి ఉత్సవాలు ఎప్పుడు జరిగాయి? నవంబర్ రెండు, మూడు, నాలుగు తేదీలోన జరిగింది. ఇప్పుడు పంతొమ్మిది డెబ్బై ఆరు సంవత్సరంలో. క్రింది వాటిలో ఆర్యభట్టీయానికి సంబంధం లేని పాదం ఏది అన్నాడు? కళాపాదం, దీనికి సంబంధమే లేదు కదా. నెక్స్ట్, జతపరచడం. ఇక్కడ పాదాలు శ్లోకాల సంఖ్య జతపరచండి అన్నాడు. చూడండి, దశగీతికా పాదం, గీతికా పాదం అన్నా దశగీతికా పాదం అన్న ఒకటే, శ్లోకాలు పది. గణిత పాదం ముప్పై మూడు శ్లోకాలు. కాలక్రియ పాదం ఇరవై ఐదు శ్లోకాలు. గోళపాదం యాభై శ్లోకాలు. చూసారు, ఇక్కడ నాలుగు బిట్లు తెలిసింది. నెక్స్ట్, ఇవి వాక్యం రూపంలో ఇవ్వడం జరిగింది చూడండి. ఆర్యభట్ట భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుందని చెప్పాడు, నిజం. నెక్స్ట్, ఆర్యభట్టీయంలోని రెండు వందల శ్లోకాలు ఉన్నాయి, తప్పు, వన్ ట్వంటీ వన్ ఉన్నాయి. భారత మొదటి ఉపగ్రహానికి ఆర్యభట్ట పేరు పెట్టారు, నిజం. కుట్టిక పద్ధతిని భాస్కరాచార్య ప్రతిపాదించాడు, తప్పు, ఆర్యభట్ట ప్రతిపాదించడం జరిగింది. నెక్స్ట్, పై విలువను three point one four one six అని మొదటిగా ఆర్యభట్ట చెప్పాడు, ఇది నిజం. నెక్స్ట్, భాస్కరాచార్యుడి గురించి. భాస్కరాచార్యుడు ఎప్పుడు జన్మించాడు? క్రీస్తు శకం triple one four triple one four. భాస్కరాచార్యుడు ఏ గ్రామంలో జన్మించాడు? విజ్జలవిడ, సహ్యాద్రి పర్వత ప్రాంతంలోన. ఎక్కడ? విజ్జలవిడ. భాస్కరాచార్యుడి తండ్రి పేరు మహేశ్వరుడు. నెక్స్ట్, భాస్కరాచార్యుడి ప్రసిద్ధ గ్రంథం పేరు సిద్ధాంత శిరోమణి. ఇది సిద్ధాంత శిరోమణి. భాస్కరాచార్యుడి యొక్క ప్రసిద్ధి గ్రంథం పేరు ఏదనగా సిద్ధాంత శిరోమణి. నెక్స్ట్, లీలావతి గణితం అనేది సిద్ధాంత శిరోమణిలో ఏ భాగం? ఏ భాగం అనగా మొదటి భాగం పాటి గణితం. ఓకే, పాటి గణితం. లీలావతి పేరు ఎవరి కూతురు పేరుతో పెట్టుబడింది? ఎవరి కూతురు? భాస్కరాచార్యుడి కూతురు.
లీలావతి వివాహ వివాహ ముహూర్తం కోసం భాస్కరుడు ఏ యంత్రం తయారు చేశాడు? ఓకే, ఏ యంత్రాన్ని అనగా జలగటిక యంత్రాన్ని. భాస్కరాచార్యుడు రచించిన మరొక గ్రంథం పేరు కర్ణ కుతూహలం. ఓకే, భాస్కరాచార్యుడు పై విలువను ఎంతగా చెప్పాడు? Three one one two double five. Next, భాస్కరాచార్యుడు సామాన్య గణనలకు పై విలువను ఏమిటి తీసుకున్నాడు? పై విలువను పదిగా తీసుకున్నాడు. భూమికి ఆకర్షణ శక్తి ఉందని ఎవరు చెప్పారు? భాస్కరాచార్యుడు. చంద్రగ్రహణం ఎలా ఏర్పడుతుందని భాస్కరాచార్యుడు చెప్పాడు? భూమి నీడ వల్ల. ఇది భూమి నీడ వల్ల. పాస్కల్ త్రిభుజం గురించి ముందుగా ఎవరు వివరించారు? పాస్కల్ అనగా భాస్కరాచార్యుడు. అసలు పాస్కల్ భాస్కర్ అని గుర్తుపెట్టుకోండి. పైథాగరస్ సిద్ధాంతానికి ఉపపత్తి ఇచ్చిన భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరు? భాస్కరాచార్యుడు. రుణ సంఖ్యలకు వర్గమూలం లేదని ఎవరు చెప్పారు? భాస్కరాచార్యుడు. బ్రహ్మగుప్తుడు ఎప్పుడు జన్మించాడు? బ్రహ్మగుప్తుడు ఎప్పుడు జన్మించాడు? Five nine eight. బ్రహ్మగుప్తుడు ఫైవ్ నైన్ ఎయిట్. బ్రహ్మగుప్తుడు ఏ ప్రాంతంలో జన్మించాడు? బిల్లమ, ప్రస్తుత రాజస్థాన్లోను బిల్లమ. బ్రహ్మగుప్తుడి ప్రసిద్ధ గ్రంథం పేరు బ్రహ్మస్ఫుట సిద్ధాంతం. నెక్స్ట్, బ్రహ్మస్ఫుట సిద్ధాంతం అరబ్బీలో ఏ పేరుతో అనువాదమైంది? సింధ్ హింద్. బ్రహ్మగుప్తుడు భూమి గుండ్రంగా ఉందని, వస్తువులను ఆకర్షించడం దాని సహజ గుణమని ఎక్కడ చెప్పాడు అన్నాడు? కర్ణఖండ కాదిక అనే గ్రంథంలో చెప్పడం జరిగింది. ఇక్కడ గణిత శాస్త్రవేత్తల యొక్క కాలము కాలం ఏలోన కాలం బిలోన వాళ్ళ గ్రంథము, వాళ్ళు గణితానికి చేసిన సేవలు ఇక్కడ జతపరచండి అన్నాడు. ఇది మీరు ట్రై చేయండి. నెక్స్ట్, ఇది నిజమా కాదా అనే ప్రశ్నలో భాస్కరాచార్యుడు రెండు సంఖ్యలకు వర్గమూలం లేదని చెప్పాడు అన్నాడు. నిజం. ఓకే, బ్రహ్మగుప్తుడు భూమికి ఆకర్షణ శక్తి ఉందని చెప్పాడు. బ్రహ్మగుప్తుడు నిజం. బ్రహ్మగుప్తుడు బ్రహ్మ విశ్వాన్ని తయారు చేసిన వ్యక్తిని అంటాం కదా, సో ఈ బ్రహ్మడు భూమిని తయారు చేశాడు అని గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తుంటుంది. లీలావతి గణితం దశాంశ పద్ధతిని కలిగిన మొదటి గ్రంథం నిజం. లీలావతి గ్రంథం గురించి అడగడం జరిగింది. భాస్కరాచార్యుడు జీరో బై జీరో అని చెప్పాడు, ఇది నిజం. పాస్కల్ త్రిభుజాన్ని మొదటిగా భాస్కరాచార్యుడు వివరించాడు, ఇది నిజం. సో ఇది షార్ట్ అండ్ స్వీట్ వీడియో అనమాట. ఓకే, పదకొండు పేజీలతో తయారు చేయడం జరిగింది. ఇంకా మిగతా శాస్త్రాల గురించి ఇంకా వీడియోలు తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ మళ్ళీ వీడియోలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.